ఇలాగా ఫస్ట్ మనం రెండు మామిడాకులు తీసుకోవాలి. చూడండి, ఒకటి ఇలా రివర్స్లో పెట్టుకోండి, ఒకటి మామూలుగా పెట్టండి. ఇలా రెండు పెట్టుకొని చూడండి, మధ్యలో ఇలా స్టాపిల్ చేసేసుకోండి. గట్టిగా ఉండడానికని రెండు సార్లు స్టాపిల్ చేసుకోండి. తర్వాత ఈ అంచుని ఆ అంచుని తీసుకొచ్చి ఇలా మధ్యలో పెట్టుకోండి. మళ్ళీ ఈ చివరి అంచుని తీసుకురండి. చూసారా ఎంత ఈజీగా బుట్ట తయారైపోయిందో. ఇప్పుడు మనం ఈ బుట్టలో ఒక ఫ్లవర్ని పెట్టుకొని నీట్గా చూడండి. ఇది బ్యాక్ సైడు, ఫ్రంట్ సైడ్ చూపిస్తాను చూడండి. ఇది ఫ్రంట్ సైడు. ఇలాగ మనం ఒక ఫ్లవర్ని తీసుకొని ఈ బుట్టలో పెట్టుకుంటే చూడండి ఎంత అందంగా బుట్ట ఉంటుందో. చూస్తారు కదా మీరు. ఇలా అందమైన బుట్టలు చూడండి ఎంత బాగుందో. ఇలాగ మనం హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇలా కర్టన్, ప్లెయిన్ కర్టన్కి మనం హ్యాంగ్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇలా మన ఇష్టం, డెకరేషన్ అంతా మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు.